హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఇంతకు ముందు ఒక వీడియోని మేము అజ్జరం గ్రామానికి ఇత్తడి వస్తువులు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అని ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి. ఆ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అండి ఇది. అంతేకాదండి, ఆ వీడియోలో అక్కడ నేను నాకు కావలసిన వస్తువులు ఏమేమి కొన్నాను అనేది మరో వీడియోలో తెలియజేస్తాను అన్నాను కదండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను కొన్న వస్తువులు చూపించాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను ఏమేమి కొన్నానో వీడియోలో ఉంది. ఇక్కడ మన ఇంట్లోకి కావాల్సిన మొత్తం అన్ని రకాల వస్తువులు కూడా రీజనబుల్ ప్రైస్కి అందుబాటులో ఉన్నాయండి. ఒకసారి ఎవరైనా విజిట్ చేస్తే మీరు కూడా కామెంట్ చేయండి. దేవుడి దగ్గర పూజ సామాగ్రిలు అయితే రకరకాల ఐటమ్స్ ఉన్నాయండి. దీపపు కుందులు వెరైటీ వెరైటీ మోడల్స్ దీపపు కుందులు ఉన్నాయండి. పోపుల పెట్టెలు అయితే చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు ఉన్నాయండి. దేవుడి విగ్రహాలు రకరకాల సైజులు రకరకాల విగ్రహాలు ఉన్నాయండి.
షో పీసులు అండి ఇవన్నీ. నేనైతే పెద్ద ఎక్కువగా ఏమీ తీసుకోలేదు, కానీ అక్షయ పాత్ర పెట్టుకోవడానికి ఒక ఆసనం పీట తీసుకున్నాను. చిన్న వెంకటేశ్వర స్వామి విగ్రహము, దానికోసం పీట, ఒక పాల వెల్లి, ప్రసాదాల కోసం ఒక ప్లేట్ పెద్దది, కుబేర కొంచెము, రెండు బౌల్స్, చిన్న చిన్న ప్లేట్స్ ప్రసాదాలకి, ఒక తోరణము, దీపపు కుందులు అయితే మూడు రకాల దీపపు కుందులు తీసుకున్నానండి. దీపాలకి కిందకి ప్లేట్స్ తీసుకున్నాను. ఈ ప్లేట్ అయితే వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయటం కోసం తీసుకున్నాను. వేలాడదీసే దీపాలు తీసుకున్నానండి. ఆ దీపాలకి చైన్స్ కూడా తీసుకున్నాను. హారతి ఇచ్చే కుంది ఒకటి తీసుకున్నాను. పసుపు కుంకుమ బౌల్స్.